సర్వ విఘ్నాలు తొలగించేటటువంటి వినాయకుడికి వాడవాడలా భారీగా పూజలు అందుతున్నాయి. వినాయక చవితి సందర్భంగా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా భారీ గణనాథులు కొలువుతీరై ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఏలూరుతో పాటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని అన్ని పట్టణాల్లోనూ భారీ విగ్రహాలను ఈసారి పెద్ద ఎత్తున ఏర్పాటు చేశారు. ప్రతి చోట కూడా ఆ పోలీసుల అనుమతులతోటి భారీ గణనాథుల్ని తీర్చిదిద్దారు. అయితే ఈసారి నిర్వహించేటటువంటి గణపతి పూజకు భారీ వర్షం ప్రభావం కొంత ఎఫెక్ట్ చూపిస్తోంది. ఎందుకంటే గడిచిన 2 రోజులుగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా భారీ విగ్రహాలను ఏర్పాటు చేసేటటువంటి విషయంలో నిర్వాహకులు ఎక్కడా కూడా వెనకడుగేసినటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడిప్పుడే కాస్త వర్షం తగ్గుముఖం పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో భక్తజనమంతా కూడా ఎక్కడ మొత్తం వాడవాడలా ఏర్పాటు చేసినటువంటి విగ్రహాలను చూసి వాటిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున తరలి వస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటి వరకు కూడా అంటే ఉదయం నుంచి కురుస్తున్నటువంటి భారీ వర్షం కారణంగా ఈ మండపాలకు వచ్చేటటువంటి భక్తుల సంఖ్య ఓ రకంగా తక్కువగా ఉంది. అలాగే అందరూ కూడా ఇళ్లలో పూజలు పూర్తి చేసుకుని ఎక్కడైతే భారీ స్థాయిలో గణపతిని ప్రతిష్ఠించారో ఆయా ప్రాంతాలకు ఆ పిల్ల పెద్దలతో కలిసి రావడం, అక్కడ దర్శనాలు చేసుకోవడం అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఈసారి నిర్వహించేటటువంటి ఈ గణపతి మహోత్సవాలకు సంబంధించి పోలీసులు చాలా వినూత్న రీతిలో వారికి అనుమతులు అన్నింటినీ కూడా మంజూరు చేయడం జరిగింది. సింగిల్ విండో ద్వారా అనుమతులు తీసుకోవడం, అలాగే ఈ నిర్వహణకు సంబంధించి మొత్తం కూడా బాధ్యతను నిర్వాహకులే ఇక్కడ భరించే విధంగా వాళ్ళే అన్నీ కూడా చూసుకునే విధంగా అయితే ఎప్పటికప్పుడు వాళ్ళందరికీ సూచనలు కూడా చేయడం జరిగింది. ప్రస్తుతం ఆ ఏలూరు కుండీ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి భారీ విగ్రహాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆ విగ్రహాన్ని చూసేందుకు అలాగే దర్శించుకునేందుకు కూడా పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తున్నటువంటి పరిస్థితి. జిల్లాలో అన్ని చోట్ల కూడా ఈసారి ఆ మట్టి గణనాథులను ఎక్కువగా ఏర్పాటు చేశారు. పర్యావరణానికి మేలు చేసేటటువంటి విధంగా విగ్రహాలను ఏర్పాటు చేయడం, అలాగే తక్కువ చిన్న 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 విగ్రహాలను ఎక్కువ స్థాయిలో పంపిణీ చేయడం, అంటే ఎవరైతే స్వచ్ఛంద సంస్థలు ఉన్నారో వీరందరూ కూడా చిన్న విగ్రహాలని పంపిణీ చేసినటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అయితే గడిచిన 2 రోజులుగా భారీ వర్షం కురుస్తూ ఉండడంతో వినాయక చవితికి చిరు వ్యాపారాలు చేసేటటువంటి వారు మాత్రం కొంత తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి. అయితే ఎంత వర్షం కురిసినప్పటికీ ఈ మండపాల వద్ద మాత్రం వచ్చేటటువంటి ప్రజలకి కానీ అలాగే అక్కడ ఈ పూజకి కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇప్పటికైతే ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి పరిస్థితి. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇటు భీమవరం, ఏలూరు, తాడేపల్లిగూడెం, తణుకు అన్ని ప్రాంతాల్లోనూ ఆ భారీ గణనాథులైతే కొలువు తీరి ఉన్నారు. అయితే ఈసారి వర్షం ప్రభావం కొంత ఎక్కువగా అయితే ప్రభావం చూపిస్తుంది. వర్షం తగ్గితే మండపాలకు మరింతగా జనం పెరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున, ఏలూరు జిల్లా నుంచి.